హలో స్టూడెంట్స్, వాక్యములు కంటిన్యూ చేద్దాం కదా. 2 రోజులుగా మీకు వాక్యములు నేర్చుకుంటున్నారు. మీరు వాక్యములు నేను చెప్పడం జరుగుతుంది. ఈరోజు కూడా మరో కొన్ని కొత్త వాక్యాలతో మీకోసం ప్రిపేర్ చేసుకుని వచ్చాను. ఇవి మీకోసం రాసేసాను. సైలెన్స్గా రాసుకుని వెళ్ళిపోతున్నాను అనుకుంటున్నారా? పక్కన కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, అందుకే చెప్పలేదు. ఇప్పుడు చెప్తాను. అది ఆకి సున్నా పెడితే ఆం జ, నాకు ఏత్వమిస్తే నే, యా కొమ్మిస్తే యు, డా కొమ్మిస్తే డు. ఆంజనేయుడు. రాకు దీర్ఘమిస్తే రామ రామ, భ క కొమ్మిస్తే కు, కుకి తావత్తిస్తే తు, డ కొమ్మిస్తే డు. భక్తుడు. ఆంజనేయుడు రామభక్తుడు. అ యకోత్వమిస్తే యో, పెద్ద సున్నా. ధ ధకి యావత్తిస్తే ధ్యా, లకోత్వం ఇస్తే లో, అయోధ్యలో రామ, మకి సున్నా పెడితే మం, దగ్గుడిస్తే ది, నాకు దీర్ఘమిస్తే రా, నా గుడిస్తే ని, నీకి నా వర్తిస్తే ని, మందిరాన్ని, నా గుడిస్తే ని, రా గుడిస్తే రి, నీకి మావర్తిస్తే ర్మి, ర్మికి సున్నా పెడితే ర్మిం, చాకు దీర్ఘమిస్తే చా, రకొమ్మిస్తే రు, నిర్మించారు. అయోధ్యలో రామ మందిరాన్ని నిర్మించారు. భ దీర్ఘమిస్తే దా, తాకి రావతిస్తే ద్రా, చ లగి సున్నా పెడితే లం, తకోత్వమిస్తే లో, భద్రాచలంలో పకి రావతిస్తే ప్ర, తగ్గుడిస్తే తి, యకేత్వమిస్తే ఏ, తకు దీర్ఘమిస్తే టా, ప్రతి ఏటా సగ్గుడి దీర్ఘమిస్తే సి, సికి రావతిస్తే శ్రీ, రకు దీర్ఘమిస్తే రా మ, శ్రీరామ, క లకు దీర్ఘమిస్తే లా, లాకి యావతిస్తే ల్యా, నాకి సున్నా పెడితే నం, కళ్యాణం. జ రకొమ్మిస్తే రు, గ కొమ్మిస్తే గు, త కొమ్మిస్తే తు, తుకి సున్నా పెడితే తుం, దగ్గుడిస్తే ది, జరుగుతుంది, జరుగుతుంది. భద్రాచలంలో ప్రతి ఏటా శ్రీరామ కళ్యాణం జరుగుతుంది. తెలిసిందే కదా అందరికీ. మన ముఖ్యమంత్రి గారు ముత్యాల తలంబ్రాలు, పట్టు చీర తీసుకెళ్ళి ఇస్తారు. ఏ ముఖ్యమంత్రి ఉంటే ఆ ముఖ్యమంత్రి భద్రాచలంలో తప్పనిసరిగా ముత్యాల తలంబ్రాలు ఇచ్చేసి వస్తారనమాట ప్రతి సంవత్సరం కూడా. వగ్గుడిస్తే వి, భగ్గుడి దీర్ఘమిస్తే భీ, ష నా కొమ్మిస్తే ను, డ కొమ్మిస్తే ను, విభీషణుడు. నాకు దీర్ఘమిస్తే రా, వ నా కొమ్మిస్తే ను, నా గుడిస్తే ని, రావణుని. స హకోత్వమిస్తే హో, ద రా కొమ్మిస్తే రు, డా కొమ్మిస్తే డు. సహోదరుడు. రావణుని అంటే ఎవరు? రావణాసురుడు. ఇందాక నుంచి చెప్పుకున్నాం కదా, నిన్న లెసన్స్ చెప్పుకున్నాం కదా మనం. ఆయన తమ్ముడు విభీషణుడు అనమాట. విభీషణుడు రావణుని సహోదరుడు. సహోదరుడు అంటే అన్న రావచ్చు, తమ్ముడు రావచ్చు అనమాట. ఎవరినైనా కూడా సహోదరుడు అని అంటాము. విభీషణుడు రావణుడికి తమ్ముడు అవుతాడనమాట. రావణుని సహోదరుడు.
భారత్ మాతా కీ జై. కృష్ణం వందే జగద్గురు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. హిందువులని కల్పించు హిందువుగా జీవించు. భట్ట మహాశయులకు విజ్ఞప్తి. హైందవ జాగరూకత సమితి సంస్కార
నాకు దీర్ఘమిస్తే రామ రామ, నాకు దీర్ఘమిస్తే రావణ రావణ. యా కొమ్మిస్తే యు, దాకి ధావతిస్తే ధ, ధాకి సున్నా పెడితే ధం, నాకు ఓత్వమిస్తే లో, యుద్ధంలో. ధ రాకి మావతిస్తే ర్మ, ర్మాకి సున్నా పెడితే ర్మం, ధర్మం. గకిత్వమిస్తే గే, లా గుడిస్తే లి, చా గుడిస్తే చి, చికి సున్నా పెడితే చి, డా గుడిస్తే ది. గెలిచింది. రామ రావణ యుద్ధంలో ధర్మం గెలిచింది. రామ రావణ యుద్ధంలో ధర్మం గెలిచింది అంటే ఎవరు గెలిచి ఉంటారని మీ ఉద్దేశం? రాముడు గెలిచాడు. రాముడు ధర్మ తత్పరుడు కనుక రాముడే గెలిచాడు అనమాట. ఎప్పుడైనా సరే ధర్మంగా మన పని మనం చేసుకుంటూ పోతే, ఎంతటి కష్టాలనైనా ఓర్చుకుంటూ ధర్మంగా ఉంటే మనం ఎప్పటికైనా కూడా ప్రతి విషయంలో కూడా సక్సెస్ అవుతాం అనమాట. కాకపోతే లేట్ అవుతుంది, చాలా లేట్ అవుతుంది. అందుకని వెయిట్ చేయాలి, బాగా వెయిట్ చేయాలి. ఎంత వెయిట్ చేస్తే అంత గెలుపు అనేది మన సొంతం అవుతుంది అన్నమాట.
మరియు విజేతలకు మొదటి, రెండవ, మూడవ బహుమతులు ఇవ్వబడును. పోటీలలో పాల్గొనే ఆసక్తి కలిగిన వారు సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9885600606. గడప లోపలే కులం, గడప దాటితే హిందువులం.
నాకు దీర్ఘమిస్తే రా, మా కొమ్మిస్తే ము, తా కొమ్మిస్తే డు. రాముడు. స తకుయత్వం తకుయావతిస్తే త్య సత్య, పకు దీర్ఘమిస్తే వా, కాకి పావతిస్తే కుప్ప, రాగుడిస్తే రి, పకు దీర్ఘమిస్తే పా, ల కాకొమ్మిస్తే కు, డా కొమ్మిస్తే డు. సత్యవాక్ పరిపాలకుడు రాముడు. సత్యవాక్ పరిపాలకుడు అంటే సత్యమును మాత్రమే మాట్లాడుతూ సత్యంగా ఉండమని చెబుతూ పరిపాలించిన మహానుభావుడు రాముడు అనమాట. శ్రీరాముడు సత్యవాక్ పరిపాలకుడు. తను ఆడిన మాట తప్పడు అనమాట. ఒక మాట ఇచ్చాడంటే దానికోసం ప్రాణాల్ని చెల్లించడానికి కూడా సిద్ధపడతాడు తప్ప మాట మాత్రం తప్పడు. మన మా తగిరుత్వమిస్తే తృ మాతృ, భగ్ దీర్ఘమిస్తే భా, ష నా కొమ్మిస్తే ను భాషను, మ న మకేత్వమిస్తే మే మనమే, కగ్ దీర్ఘమిస్తే కా, పగ్ దీర్ఘమిస్తే పా, డా కొమ్మిస్తే డు, కకోత్వమిస్తే కో, వగ్ దీర్ఘమిస్తే వా, లాగుడిస్తే లి. కాపాడుకోవాలి. మన మాతృభాషను మనమే కాపాడుకోవాలి. దకేత్వమిస్తే దేశ దేశ, భగ్ దీర్ఘమిస్తే భా, ష లకి సున్నా పెడితే లం, దకొమ్మిస్తే దు భాషలందు, కాకేత్వమిస్తే తే, లా కొమ్మిస్తే లు, గా కొమ్మిస్తే గు తెలుగు, లాకేత్వమిస్తే లే, సకి సావర్తిస్తే స లెస్స. దేశ భాషలందు తెలుగు లెస్స. ఎవరన్నారు ఈ మాట? శ్రీకృష్ణదేవరాయలు. ఆయన ఏ భాష తత్పరుడు? కన్నడ ఆయన. కన్నడ ఆయన కూడా శ్రీకృష్ణదేవరాయలు ఏమని చెప్పారు? దేశ భాషలందు తెలుగు లెస్స అని పొగిడారనమాట. అంత గొప్ప భాష మన భాష. ఆ భాషని కూనీ చేసి తప్పులు తప్పులు రాసి నేను చాలా బాగా రాశాను, చాలా బాగా నేను రాసిందే కరెక్టు అని ఈ మధ్య చాలా చాలా తప్పులు రాస్తుంటే బాధ కలిగి, ఇలాంటి వాళ్ళు ఇప్పుడు ఉండుంటే ఏమైపోయేవాళ్ళ అని చాలా బాధ కలుగుతూ ఉంటుంది అనమాట. అలాగే మన మన జ దీర్ఘమిస్తే జా, తగుడి దీర్ఘమిస్తే తీ, యా జాతీయ. జకెత్తం ఇస్తే జ, జకి సున్నా పెడితే జం, డ దీర్ఘమిస్తే డా, నాకు గుడిస్తే ని, జెండాని. మ నాకు సున్నా పెడితే నం, మనం. గకాతం ఇస్తే గౌ, ర వగ్గుడిస్తే వి, వికి సున్నా పెడితే విం, చ దీర్ఘమిస్తే చ, లాగుడిస్తే లి, గౌరవించాలి. మన జాతీయ జెండాని మనం గౌరవించాలి. ఎవరైనా ఏమైనా మన జెండా గురించి తప్పుగా మాట్లాడితే, మన దేశం గురించి తప్పుగా మాట్లాడితే తాట తీయాలి. అందుకు మన దేశాన్ని, మన జాతీయ జెండాని, మన సంస్కృతిని, మన భాషని మనం గౌరవించుకోవాలి. ఏ కాకి కావతిస్తే క, డాక్ గుడిస్తే డి, కాక్ గుడిస్తే కి, ఎక్కడికి. వాక్యత్వం ఇస్తే వే, లా గుడిస్తే లి, లీకి లావతిస్తే లి, నాకు దీర్ఘమిస్తే నా, వెళ్ళినా. మన దకేత్వం ఇస్తే దే, సకి సున్నా పెడితే సం, దేశం. ద కొమ్మిస్తే గు, రగ్గుడిస్తే రి, కి సున్నా పెడితే రిం, చ గుడిస్తే చి, గురించి. గ రకి వావతిస్తే ర్వా, ర్వాకి సున్నా పెడితే ర్వం, గ దీర్ఘమిస్తే గా, గర్వంగా. చాకెత్తమిస్తే చె, ప దీర్ఘమిస్తే పా, పాకి పావతిస్తే పా, లాగుడిస్తే లి, చెప్పాలి. ఎక్కడికి వెళ్ళినా మన దేశం గురించి గర్వంగా చెప్పాలి. ఏ దేశమేగినా ఎందుకాలెడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని అంటారు కదా. నిలుపరా నీ జాతి నిండు గౌరవము. కాబట్టి మన గౌరవాన్ని మనమే నిలుపుకోవాలి. మన దేశం గురించి మనం ఎక్కడికి వెళ్ళినా గొప్పగా చెప్పాలి. I'm Indian, నేను భారతీయుణ్ణి అని ఎంతో గర్వంగా చెప్పుకోవాలన్నమాట.
అంతేగాని బయటికి వెళ్ళినప్పుడు ఏ ఆ దేశం సూపర్ ఉందిరా, మన దేశం వేస్ట్ అని అక్కడికి వెళ్ళినప్పుడు మీ దేశం చాలా మంచిదండి, మీ దేశం బాగుందండి, మా దేశం అసలు ఏమీ ఉండవండి అని ఇలా చెప్పకూడదు అనమాట. మనల్ని, మన తల్లిదండ్రుల్ని, మనం పుట్టిన ఊరిని, మన దేశాన్ని అన్నిటినీ కూడా మనం గౌరవించుకోవాలి. బయట చాలా గొప్పగా చెప్పాలన్నమాట. నిబద్ధత అంటే కాన్సన్ట్రేషన్. మనం నాకు సున్నా పెట్టినాం, మనం ఏ ప నాకు గుడిస్తే పని, ఏ పని చకేతం ఇస్తే చే, సాగుడిస్తే సి, నాకు దీర్ఘం ఇస్తే నా, చేసిన, ఆ కొమ్ము దీర్ఘం ఇస్తే పూ, రాగుడిస్తే రి, రీకి తావతిస్తే తి, పూర్తి, నాకు గుడిస్తే ని, బ, దాకి ధావతిస్తే ధ, త, తకోత్వం ఇస్తే తో, నిబద్ధతతో, చకెత్తం ఇస్తే చే, యక్ దీర్ఘం ఇస్తే యా, యాకి యావత్ ఇస్తే యా, లాగుడిస్తే లి, చెయ్యాలి. మనం ఏ పని చేసినా పూర్తి నిబద్ధతతో చెయ్యాలి. అంటే కాన్సన్ట్రేషన్, మనం చేసే పని మీద మాత్రమే కాన్సన్ట్రేషన్ పెట్టి చెయ్యాలన్నమాట. ఒక పని చేస్తూ ఇంకొకటి ఆలోచించడం, ఇంకో పని చేస్తూ ఇప్పుడు చేసే పని గురించి, లేకపోతే జరిగిపోయిన దాని గురించి, జరగవలసిన దాని గురించి ఆలోచించుకుంటూ, లేకపోతే నెక్స్ట్ ఏంటని ఆలోచిస్తూ ఏ పని కూడా చేయకూడదు అనమాట. అప్పుడు దాని మీద కాన్సన్ట్రేషన్ అనేది ఉండదు. కాబట్టి ఏ పని చేసినా ఫుల్ కాన్సన్ట్రేషన్ ఆ పని మీదే పెట్టినప్పుడు అది చాలా చక్కగా వస్తుందన్నమాట. 2-3 పనులు ఏది కరెక్ట్గా జరగకుండా ఉండే బదులు ఒక్క పని అయినా కరెక్ట్గా చేయడం బెటర్ కదా.
స మ దీర్ఘమిస్తే యా, నా గుడిస్తే ని, నీకి నా ఒత్తిస్తే ని. సమయాన్ని చూడండి, కామా పెట్టాను కనుక ని అనాలన్నమాట. నాకు గుడి దీర్ఘమిస్తే నీ, తగ్గుడిస్తే టి, నా గుడిస్తే ని. నీటిని, సమయాన్ని, నీటిని. ఒక వృత్వం ఇస్తే వృ, ధకు దీర్ఘమిస్తే ధా, వృధా మీన్స్ వేస్ట్. చకేత్వం ఇస్తే చే, యాకి యావత్తిస్తే యా, కొమ్ము దీర్ఘం ఇస్తే కూ, ద కొమ్మిస్తే దు, కూడదు, చెయ్యకూడదు. సమయాన్ని, నీటిని వృధా చెయ్యకూడదు. మీన్స్ టైంని, వాటర్ని వేస్ట్ చేయకూడదు అనమాట. దేన్ని కూడా వేస్ట్ చేయకూడదు, ఫుడ్ని వేస్ట్ చేయకూడదు, దేన్ని వేస్ట్ చేయకూడదు. కానీ టైం అనేది మనకి గడిచిపోతే మళ్ళీ రాదు కనుక దాన్ని వేస్ట్ చేయకూడదు. వాటర్ అనేది చాలా ఇంపార్టెంట్ కనుక తెల్లారు లేవగానే మనం వాటర్ తోటి స్టార్ట్ చేస్తాం, వాటర్ తోటి ఎండ్ కూడా చేస్తాం ఒక డేని. కాబట్టి వాటర్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. కానీ ట్యాప్స్ వదిలేసేసి అందులో water drop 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 కారిపోతున్నా సరే కొంతమంది డ్రాపేగా అనుకుంటారు. ఆ డ్రాప్ డ్రాప్కి ట్యాంక్ ఖాళీ అయిపోతుంది కూడా అనమాట. కాబట్టి ఒక్క డ్రాప్ వాటర్ వేస్ట్ అవుతున్నా సరే మనం ఎక్కడన్నా చూసినా సరే ట్యాప్స్ ఆఫ్ చేయడం చేయాలి. మనం ఈ త రకొమ్మిస్తేరు, ల నకొమ్మిస్తేలు, ఇతరులను గౌతమిస్తే గౌ, ర వాగ్గుడిస్తే వి, సకేత్వమిస్తే సే, సేకీతావతిస్తే స్తే, గౌరవిస్తే. ఈ త రకొమ్మిస్తేరు, లకొమ్మిస్తే లు, ఇతరులు. మ న లగ్గుడిస్తే లి, లేకి నావతిస్తే ని, మనల్ని. గౌతమిస్తే గౌ, ర వాగ్గుడిస్తే వి, స దీర్ఘమిస్తే సా, సాకి తావతిస్తే స్థా, రకొమ్మిస్తే రు, గౌరవిస్తారు. మనం ఇతరులను గౌరవిస్తే ఇతరులు మనల్ని గౌరవిస్తారు. సింపుల్గా give respect and take respect, అంతే కదా. మన రెస్పెక్ట్ ఇస్తేనే కదా వాళ్ళు కూడా మనకి రెస్పెక్ట్ ఇస్తారు. అది ఇంగ్లీష్లో అలా, తెలుగులో ఇలా.
ఈ ఊ రాకొమ్మిస్తే రు, కగ్గుడిస్తే కి, ఊరుకి, ఈ ఊరుకి ఆ ఊరు ఎంత దూ దకొమ్ము దీర్ఘమిస్తే దూ రా మకోత్వం ఇస్తే మో దూరమో ఆ ఊరుకి ఈ ఊరు అంతే దూరం. ఈ ఊరికి ఆ ఊరు ఎంత దూరమో ఆ ఊరికి ఈ ఊరు అంతే దూరం. ఇది దేనికి దేనికి ఉపయోగిస్తారో మీరే ఆలోచించుకోండి. హ రగ్గుడిస్తే రి, సకి చవర్తిస్తే చ, చాకి సున్నా పెడితే చం, ద కొమ్మిస్తే దు, దుకి రావర్తిస్తే ద్రు, ద కొమ్మిస్తే do. హరిశ్చంద్రుడు ఆ బ దాకి ధవతిస్తే ధ, మా కొమ్మిస్తే ము, అబద్ధము ఆ డ ద కొమ్మిస్తే do, ఆడడు. హరిశ్చంద్రుడు అబద్ధము ఆడడు. ఇక్కడి వరకు ఈరోజు పాఠం, మిగతావి రేపటి పాఠం. హరిశ్చంద్రుడు అబద్ధము ఆడడు ఎక్కడి వరకే మనం చెప్పుకున్నాం కదా. ఓకే, రేపు మీకు మరికొన్ని వాక్యాలు నేర్పిస్తాను. ఈ రోజుకి సెలవు.